కోల్కతాలో మహిళా జూనియర్ డాక్టర్ పై జరిగినటువంటి రేప్ దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఏకంగా కోల్కతా ముఖ్యమంత్రి మమతా బెనర్జీ బయటికొచ్చి ధర్నాలు చేయడము, ర్యాలీలు చేయడము, రోడ్డుపై బైఠాయించి we want justice అంటూ నినాదాలు పలకడము దేశంలో ఉన్నటువంటి సోషల్ మీడియా అంతటా కూడా కుదిపేస్తున్నటువంటి పరిస్థితి. ఆమె కోల్కతా రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. మళ్ళీ ఆమె ఒక మహిళ, అలాగే ఆమె దగ్గర రెండు కీలకమైనటువంటి మంత్రి పదవులు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఆమె ముఖ్యమంత్రితో పాటు హెల్త్ మినిస్టర్, అలాగే ఆమె హోమ్ మినిస్టర్ కూడా. ఈ మూడు పదవులు ఉన్నటువంటి మమతా బెనర్జీ ఏకంగా ముఖ్యమంత్రి బయటికి వచ్చి we want justice అనడం ఏంటి? ఆమె తలుచుకుంటే ఆ బాధితులను అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేపియొచ్చు కదా. అక్కడికక్కడే చేసిన రేప్ చేసినటువంటి కీచకులు, ఆ దుర్మార్గులను అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేపించి వాళ్ళను శిక్షించొచ్చు కదా అనే ఒక చర్చ పెద్ద ఎత్తున నెటిజన్ల దగ్గర నుండి వినబడుతున్నది. కానీ ఎవరైతే ఆ నిందితుడు ఉన్నాడో, ఎవరైతే రేప్ చేసినటువంటి ఆ కీచకుడు, ఆ కిరాతకుడు ఉన్నాడో వాడిని సడన్ గా చంపేస్తే ఇంకా ఈ రేప్ కేసులో చాలా మంది హస్తం ఉందనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఇప్పుడు ఈ సంజయ్ రావు అని పేరు, ఆ సంజయ్ రావు అనేటోడిని కనుక ఒకవేళ ఎన్కౌంటర్ చేస్తే మిగతా ఇంకా కొంతమంది ఉన్నారనేటటువంటి చర్చలు వినబడుతుంది. వాళ్ళు తప్పించుకునే అవకాశం ఉండొచ్చు కాబట్టి వాడిపై ఇంకా యాక్షన్ తీసుకోలేదు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. అయితే అసలు ఏం జరిగింది ఘటన, ఈ ఘటన జరిగింది ఎక్కడ, ఆ అమ్మాయి ఏం చేస్తుంది, ఆ రేప్ చేసినటువంటి వ్యక్తి పేరేంటి, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడు ఎక్కడ పనిచేస్తాడు, వాడు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంటో చాలా క్లియర్ గా ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ లలో కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అంతకంటే ముందు we want justice అంటూ కూడా ఈ వీడియో కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. అంతకంటే ముందు నేను ఒక మాట మాట్లాడతా ఈ అంశం పైన. అంటే అమ్మాయిలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, చిన్న చిన్న మైనర్ బాలికలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, చిన్న చిన్న పిల్లలను రేప్ చేసి చంపేస్తున్నటువంటి ఘటనలు కూడా మనం చూస్తున్నాం. మహిళల పైన ఇంత దారుణమైనటువంటి పాశవికమైనటువంటి దాడులు జరుగుతుంటే ఎవ్వరు మాట్లాడరెందుకు? మహిళలపై జరుగుతున్నటువంటి దాడిని ఖండించినటువంటి వ్యక్తులకు ఈ సొసైటీ గురించి మాట్లాడేటటువంటి రైట్ లేదు. మహిళలపై జరుగుతున్నటువంటి రేపు ఘటనల గురించి స్పందించినటువంటి వాళ్లకు, రెస్పాన్సిబిలిటీ లేనటువంటి వాళ్లకు ఈ సొసైటీని క్వశ్చన్ చేసే రైట్ లేదు. ఇక మనం ముఖ్యంగా టాపిక్ లోకి వెళ్తే, ఆ అమ్మాయి ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్ లో జూనియర్ డాక్టర్ గా పనిచేస్తున్నది. అయితే ఈ అమ్మాయి ఆగస్టు ఎనిమిదవ తేదీన పొద్దున ఆమె తొమ్మిదిన్నర ప్రాంతంలో ఆ హాస్పిటల్కి వెళ్ళింది. పది గంటల ప్రాంతంలో వాళ్ళ అమ్మకి వీడియో కాల్ మాట్లాడిందట. అమ్మ నేను హాస్పిటల్కి వచ్చేసాను, నేను డ్యూటీలోకి వెళ్తా ఉన్నా అని చెప్పి ఆమె పదిన్నర ప్రాంతంలో తమ్ము పెట్టి లోపలికి ఎంటర్ అయింది. ఎంటర్ అయిన తర్వాత సో సులువుగా కొనసాగిపోయింది. ఈవినింగ్ వరకు ఆమె ఆరు ఆరున్నర ప్రాంతం వరకు ఆమె డ్యూటీ కొనసాగిపోయింది. తర్వాత మళ్ళీ ఈ అమ్మాయికి నైట్ షిఫ్ట్ వేసిరు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడుతున్నది. అయితే నైట్ షిఫ్ట్ మీద పడ్డటువంటి నేపథ్యంలో ఈ అమ్మాయి వాళ్ళ అమ్మకి కాల్ చేసి, అమ్మ నాకు నైట్ షిఫ్ట్ పడ్డదమ్మా, నైట్ కూడా నేను ఇక్కడే ఉండాల్సినటువంటి పరిస్థితి వస్తుందేమో అని చెప్పి మళ్ళీ కాల్ చేసి చెప్పింది. వాళ్ళ అమ్మ ఓకే అని చెప్పి యాక్సెప్ట్ చేసింది. సో గుడ్ నైట్ అమ్మ అంటే గుడ్ నైట్ అని చెప్పి వాళ్ళిద్దరు కూడా మెసేజ్లు చేసుకున్నారు అనేటటువంటి ఒక అంశం కూడా తెరపైన వినపడ్డది. అయితే వీళ్ళు దాదాపు పన్నెండు గంటలు ఒంటి గంట ప్రాంతంలో వీళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది జూనియర్ డాక్టర్స్ ఉంటారు కదా, సో నైట్ షిఫ్ట్ అంటే ఆరు గంటల నుండి తొమ్మిది గంటలు లేదా ఆరు గంటల నుండి పన్నెండు గంటల వ్యవధిలో పనిచేస్తున్నటువంటి కొంతమంది డాక్టర్లు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోయినారు. ఈ అమ్మాయికి నైట్ షిఫ్ట్ ఎప్పుడు తొమ్మిది నుండి మళ్ళీ పొద్దున వరకు అనేటటువంటి ఒక ఒక అంశం కూడా వినపడ్డది. అయితే ఈ అంశ ఈ అమ్మాయి రాత్రి రెండు గంటలకు డిన్నర్ చేసింది. ఈ అమ్మాయితో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా నైట్ షిఫ్ట్ లో ఉన్నటువంటి కొంతమంది ఫ్రెండ్స్ కూడా డిన్నర్ చేసిరట. సో రెండు గంటలకు వాళ్ళ ఫ్రెండ్స్ వెళ్ళిపోవడం జరిగింది. ఈ అమ్మాయి మాత్రం రెండు గంటల ఐదు నిమిషాల ప్రాంతంలో సెమినార్ రూమ్ లోకి వెళ్ళింది. సెమినార్ రూమ్ లోకి వెళ్ళి సెమినార్ రూమ్ లో ఈ అమ్మాయి రెస్ట్ తీసుకుంది. సెమినార్ రూమ్ లో ఈ అమ్మాయి పడుకుందట. అయితే రెస్ట్ తీసుకున్నటువంటి నేపథ్యంలో ఈ అమ్మాయి కోసేపు బుక్స్ చదువుకుంది. పన్నెండు వేల ప్రాంతంలోనే సెమినార్ రూమ్ లోకి వెళ్తే కొన్ని బుక్స్ చదువుకున్నది. అలాగే కొంత ఇన్స్టాగ్రామ్ లేకపోతే వాళ్ళ ఫోన్ లో యూజ్ చేయడము కొంత జరిగింది. అయితే అదే హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి సంజయ్ రాయ్ అనేటటువంటి వ్యక్తి, ఈ సంజయ్ రాయ్ అనేటటువంటి వ్యక్తి ఎవడు, అసలు వీడు ఏం చేస్తాడు అనేది బ్రీఫ్ గా మనం మాట్లాడుకుంటే, ఈ సంజయ్ రాయ్ ఈయన సివిక్ సర్వెంట్ గా వాలంటీర్, సివిక్ సర్వెంట్ అంటే సివిక్ సర్వీస్ వాలంటీర్ గా పనిచేస్తున్నాడు. ఈ సివిక్ సర్వీస్ వాలంటరీ అనేటటువంటి పోస్ట్ ఏంటంటే పోలీసులకు ఈయన హెల్ప్ చేయాలి. కొంతమంది పోలీసులు ఈ సివిక్ సంబంధించినటువంటి వాలంటీర్లను కాంట్రాక్ట్ బేసిక్ కింద తీసుకుంటారు. తీసుకొని పోలీసులకు హెల్ప్ చేయడము, లేకపోతే పోలీసులు చేస్తున్నటువంటి కొన్ని పనులు వీళ్ళు చేయడము, పోలీసులకు అండగా నిల్చోవడము, పోలీసులకు రైట్ హ్యాండ్ లెక్క లెఫ్ట్ హ్యాండ్ లెక్క కొంత వాళ్ళ బ్యాక్ ఎండ్ లో పనిచేయడాన్నే ఈ సివిక్ సర్వీస్ వాలంటరీ అని చెప్తారు. అయితే ఈ ఎవరైతే సంజయ్ రాయ్ అనేటటువంటి ఈ కీచకుడు, ఈ దుర్మార్గుడు ఉన్నాడో వాడి బండి పైన కేపీ అని కూడా ఉన్నదట. అంటే కోల్కతా పోలీస్ అని చెప్పి కూడా వాడి బండి పైన ఉన్నదట. మీరు గూగుల్లోకి వెళ్ళి సంజయ్ రాయ్ అని చెప్పి మీరు పేరు సెర్చ్ చేస్తే తన ఫోటో కూడా వస్తుంది. తన ఫోటో పైన కోల్కతా పోలీస్ అంటూ కూడా ఒక అంశం తన బండి ముందు ఆ డ్యూ ముందు కనబడుతుంది. అయితే ఈ సంజయ్ రాయ్ అనేటటువంటి వ్యక్తి ఈయన ఆ పోలీసుల దగ్గర పనిచేస్తా ఉన్నాడు. I mean పోలీసులకు హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్లడము, లేకపోతే పోలీసులు ఏదైనా పని చెప్పినా కూడా వీళ్ళు సర్వెంట్ లాగా పనిచేయడము పోలీసులకు కొంత జరుగుతున్నది. అంటే ఎప్పుడైతే మమతా బెనర్జీ ప్రభుత్వం ఏర్పడ్డదో అప్పటి నుండి వీళ్ళని కొంత రిక్రూట్ చేసేటటువంటి ప్రయత్నం చేసినారు. అంటే ఎక్కడ ఏమైనా ఇష్యూస్ ఉంటే ఆ ఇష్యూస్ ని సార్ట్అవుట్ చేయడానికి పోలీసులతో పాటు వీళ్ళు కూడా కొంత హెల్ప్ఫుల్ గా చేసేటటువంటి ప్రయత్నం చేస్తారు. సో పోలీసులతో భాగంగా ఈ సంజయ్ రాయ్ అనేటటువంటి వ్యక్తి కూడా పనిచేస్తా ఉన్నాడు. ఈయన పోస్ట్ వచ్చేసి సివిక్ ఆ సర్వీస్ వాలంటీర్ గా పనిచేస్తున్నాడు. ఈయన జీతం నెలకు పన్నెండు వేల రూపాయలు. ఈయన జీతము నెలకు పన్నెండు వేల రూపాయలు మాత్రమే. అయితే ఈయన వేరే దగ్గర పనిచేస్తా ఉన్నాడు. సడన్ గా ఈయనను తీసుకొచ్చి ఆర్జీ కార్ హాస్పిటల్లో ఇక్కడ ఈయన పోస్టింగ్ ఇచ్చినారు. ఈయన హాస్పిటల్లోనే పనిచేస్తున్నటువంటి పరిస్థితి. కాంట్రాక్ట్ బేసిక్ లోనే, ఈయనకేం ప్రభుత్వ ఉద్యోగం ఏం కాదు. కాంట్రాక్ట్ బేసిక్ లో చాలా మందిని ఈయనతో పాటు వందల మందిని వేల మందిని రిక్రూట్ చేసుకుంటారు. వాళ్ళందరికీ కూడా పోస్టింగ్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళ పోస్టింగ్ ఏంటంటే ఆ గవర్నమెంట్ హాస్పిటల్ ఎవరైనా పేషెంట్స్ వస్తే ఆ పేషెంట్స్ తో కేర్ చూపించడము, లేకపోతే హాస్పిటల్ ఏమైనా జరగరానటువంటి సంఘటన జరిగితే అక్కడ మంచిగా భద్రతగా ఉండడము, ఎవరికి ఏం ఇబ్బంది లేకుండా చూసుకోవడము, పోలీసులకు ముఖ్యంగా హెల్ప్ఫుల్ గా ఉండటమే వీళ్ళకి సంబంధించినటువంటి అక్కడ ఆ ప్రక్రియ. ఆ ప్రక్రియలో భాగంగా ఆ ఏదైతే హాస్పిటల్ ఆర్జీ కేర్ హాస్పిటల్ ఏదైతే ఉన్నదో ఆ హాస్పిటల్ మొత్తం కూడా తిరిగేటటువంటి యాక్సెస్ ఈ సంజయ్ రాయ్ అనేటటువంటి ఈ కీచకుడుకున్నది. అయితే హాస్పిటల్ అంతా కూడా ఎందుకంటే తను అక్కడ పనిచేస్తా ఉన్నాడు, తనకు యాక్సెస్ ఉన్నది. ఏ అంటే అక్కడ ఉన్నటువంటి ప్రతి రూమ్ కి వెళ్ళొచ్చు, అక్కడ ఉన్న ఆపరేషన్ థియేటర్లకు వెళ్ళొచ్చు, అక్కడ ఉన్నటువంటి సెమినార్ రూమ్లకు వెళ్ళొచ్చు, పెద్ద ఎత్తున యాక్సెస్ ఉన్నది. అయితే ఈ సంజయ్ రాయ్ అనేటటువంటి వ్యక్తికి నాలుగు పెళ్లిలు అయినాయట. ఈ నాలుగు పెళ్లిలలో ముగ్గురు భార్యలు ఇలాంటి కీచకుడితో మేము ఉండలేము, ఇలాంటి దుర్మార్గుడితో మేము ఉండలేము, ఇలాంటి వేస్ట్ ఫెలోతో మేము ఉండలేము అని చెప్పి ముగ్గురు కూడా వాళ్ళు విడాకులు తీసుకున్నారట. విడాకులు తీసుకొని డైవర్స్ ఇచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు అనేటటువంటి ఒక కోణం కూడా వినబడ్డది. తర్వాత ఈ సంజయ్ రావు అనేటోడు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఆ అమ్మాయి అనారోగ్యంతో చనిపోయిందంటూ కూడా ఒక కోణం వినపడ్డది. ఇదే నేపథ్యంలో ఈ సంజయ్ రావు అనేటటువంటి వ్యక్తి ఐదో తారీఖు ఎడికో బయట రాష్ట్రాలకు పోయిండట. అంటే కోల్కతా కాకుండా బయట ఎక్కడికో వెళ్ళి వచ్చే ప్రయత్నం చేసిండు. ఆయన మళ్ళీ ఏడో తారీఖు వచ్చిండు. ఎనిమిదో తారీఖు సంజయ్ రాయ్ అనేటటువంటి వ్యక్తి ఆ హాస్పిటల్కి వచ్చిండు, ఆర్జీ కేర్ హాస్పిటల్ కి, తను పనిచేస్తున్న హాస్పిటల్ కి వచ్చి ఎనిమిదో తారీఖు పొద్దున ఒక పేషెంట్ ని ఆ హాస్పిటల్లో సబ్మిట్ చేసే ప్రయత్నం చేసిండట, అంటే జాయిన్ చేయించిండు. తర్వాత ఇంకో పన్నెండు గంటలకు ఒకటి గంటలకు మధ్యాహ్నం మళ్ళీ వచ్చి ఆ పేషెంట్ కి స్కానింగ్ ఇప్పించిండట. స్కానింగ్ రిపోర్ట్ మళ్ళీ డాక్టర్లకు ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోయిందట. మళ్ళీ రాత్రి ఎనిమిది గంటలకు ఈ సంజయ్ రావు అనేటోడు మళ్ళీ హాస్పిటల్కి వచ్చిండు. తొమ్మిది గంటలకు ఎవరైతే ఈయన జాయిన్ చేసినటువంటి ఆ హాస్పిటల్ పేషెంట్ కి సంబంధించిన కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళతో ఈయన హాస్పిటల్ బ్యాక్ సైడ్ వాళ్ళతో కలిసి సిట్టింగ్ కి మందు తాగేటటువంటి ప్రయత్నం కూడా చేసిండట. మందు తాగిన తర్వాత ఈ సంజయ్ రావు మళ్ళీ హాస్పిటల్లో ఒక రౌండ్ వేసి ఆ రౌండ్ వేసుకున్న తర్వాత మళ్ళీ కిందికి వచ్చి ఒక గంట సేపు కూర్చొని మళ్ళీ సంజయ్ రావు ఎగ్జాక్ట్లీ రెండు గంటలకు సెమినార్ రూమ్ లోకి ఎంటర్ అయ్యే ప్రయత్నం చేసిండట. అయితే పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఆ సెమినార్ రూమ్ లో సీసీ కెమెరాలు లేవు. హాస్పిటల్ అంతా కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి, కానీ సెమినార్ రూమ్ లో ఆపరేషన్ థియేటర్ లో సీసీ కెమెరాలు లేవు. అయితే సెమినార్ రూమ్ లోకి ఎగ్జాక్ట్లీ ఈయన రెండు గంటల రెండు గంటల ప్రాంతంలో లోపలికి వెళ్ళి మళ్ళీ బయటకు వచ్చేసిందంట. తర్వాత ఎగ్జాక్ట్లీనే నాలుగు గంటల ప్రాంతంలో రెండు బ్లూటూత్లు పెట్టుకొని రెండు హెడ్సెట్స్ పెట్టుకొని నాలుగు గంటల ప్రాంతంలో లోపలికి వెళ్ళే ప్రయత్నం చేసిండు. అయితే ఆ నాలుగు గంటల తర్వాత దాదాపు నలభై నిమిషాల పాటు ఆ సెమినార్ రూమ్ లోకి వెళ్ళి వీడు బయటికి రాలేదు.
బయటికి రాకపోయేటప్పటికీ ఆ అమ్మాయిని దారుణంగా, పాశవికంగా, దారుణంగా రేప్ చేసి చంపేసిండు. రేప్ చేసి చంపేసిండు. మరి దారుణంగా ఆ అమ్మాయి ముక్కులో నుండి రక్తం, చెవిలో నుండి రక్తం, ఆ అమ్మాయి చేతులు విరిచేసిండు, కాళ్ళు విరిచేసిండు. ఆ అమ్మాయికి శ్వాస రాకుండా ఈ ముక్కులు మొత్తం, ఈ నోరంతా కూడా కంప్లీట్ ఇదంతా కూడా విరిచేసే ప్రయత్నం చేసిండు. ఆ అమ్మాయి నరక యాత్రను అనుభవించిందంటూ కూడా చాలా మంది డాక్టర్లు చెప్తున్నారు. అయితే పెద్ద ట్విస్ట్ ఏంటంటే వీడొక్కడే రేప్ చేసిండా లేకపోతే వీడితో పాటు ఇంకొంతమంది ఉన్నదా అనేది ఇప్పటిదాకా అర్థం కానటువంటి అంశం. అయితే చాలా మంది ఈ సంజయ్ రావు అనేటోడిని ఇమ్మీడియట్లీ శిక్షించాలంటూ చాలా మంది హోర్డింగ్స్ పట్టుకొని బయట నినాదాలు చేస్తా ఉన్నారు. ఆగస్టు పదిహేడో తారీఖు అంటే రేపు డాక్టర్లు అందరూ కూడా స్ట్రైక్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. ఏ ఒక్కరు కూడా రేపు స్టెథోస్కోప్ పెట్టుకోవద్దు, ఏ ఒక్కరు కూడా డాక్టర్లకు సంబంధించిన కోటు ధరించొద్దంటూ కూడా సో చాలా మంది డాక్టర్లు రేపు స్ట్రైక్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. అయితే ఈ సంజయ్ రావు అనేటువంటి ఒకవేళ శిక్షిస్తే వీళ్ళ వెనకాల ఉన్నటువంటి పెద్ద ఎత్తున ముఠ అందరూ ఎస్కేప్ అయ్యే అవకాశం ఉండొచ్చు. కాబట్టి వీటిని విచారించి ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలి అనే ఆలోచనతోటే కొంత విచారణ లేట్ అవుతుందంటూ పోలీసులు చెప్తున్నటువంటి మాట. అయితే ఈ సంజయ్ రాయ్ ఎలా దొరికిండు, ఈ సంజయ్ రాయ్ ఏ విధంగా బయటపడ్డాడంటే నాలుగు గంటల ప్రాంతంలో లోపలికి వెళ్లే ప్రయత్నం చేసిండు. నాలుగు నలభై మూడు నిమిషాలకు వీడు బయటకు వచ్చేసిండు. అయితే వీడు లోపలికి వెళ్ళేటప్పుడు వీడికి రెండు హెడ్ ఫోన్స్ ఉన్నాయి. వీడు బయటకు వచ్చేసరికి వీడి హెడ్ ఫోన్స్ లేవు. అంటే అక్కడే ఆ అమ్మాయిని రేప్ చేసేటటువంటి ప్రక్రియలో, ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టేటటువంటి ప్రక్రియలో ఆ హెడ్ ఫోన్స్ అక్కడ పడిపోయినాయి. సో వీడు బయటకు వచ్చేసిండు. బయటకు వచ్చిన తర్వాత పొద్దున ఐదు గంటలు ఐదున్నర ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి కొంతమంది సిబ్బంది, కాలేజ్ సిబ్బంది, అక్కడ ఉన్నటువంటి జూనియర్ డాక్టర్లు వాళ్ళ మిత్రుల టీం అక్కడ పోయి చూసినారు. చూసేసరికి సెమీ డ్రెస్ ఉంది అమ్మాయి, అంటే డ్రెస్ ఉండి ఉండనట్టు ఆ అమ్మాయి అక్కడ కనిపించింది. ఎక్కడ చూసినా బ్లీడింగ్, కండ్లలో నుండి బ్లీడింగ్, చెవులో నుండి బ్లీడింగ్, ముక్కులో నుండి బ్లీడింగ్, నోట్లో నుండి బ్లీడింగ్, తన చెస్ట్ పైన కూడా బ్లీడింగ్. సో చాలా దారుణమైనటువంటి ఘటనలో ఆ అమ్మాయి ఉంది. ఉన్నటువంటి నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ అనేటటువంటి వ్యక్తి వాళ్ళ పేరెంట్స్ కి కాల్ చేసి, మీ అమ్మాయి హాస్పిటల్లో సూసైడ్ చేసుకుంది, మీరు ఇమీడియట్లీ హాస్పిటల్కి రండి అంటూ కూడా వాళ్ళ పేరెంట్స్ కాల్ చేయగానే వాళ్ళ పేరెంట్స్ ఏడున్నర ప్రాంతంలో వాళ్ళ హాస్పిటల్కి చేరుకున్నారు. ఏడున్నరకు వాళ్ళ పేరెంట్స్ వస్తే పదిన్నర వరకు పోలీసులు ఆ అమ్మాయి ఆచూకీ చెప్పకుండా, ఆ అమ్మాయి సెమినార్ రూమ్ లో ఉంది అని చెప్పకుండా, ఆ అమ్మాయి లోపల ఉందని చెప్పకుండా దాదాపు రెండున్నర గంటల పాటు వాళ్ళ తల్లిదండ్రులను బయటనే ఆపేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఎగ్జాక్ట్లీ పదిన్నర ప్రాంతంలో వాళ్ళ నాన్నను పోలీసులు లోపలికి పిలిచేటటువంటి ప్రయత్నం చేశారు. వాళ్ళ నాన్న లోపలికి పోయినటువంటి నేపథ్యంలోనే ఆ అమ్మాయిని చూసి గుండెలు బాదుకున్నటువంటి ఆ సిచ్యువేషన్ కూడా కొంతమంది చెప్తా ఉంటే గూస్ బాంబ్స్ వస్తున్నాయి. అంత దారుణమైనటువంటి సంఘటన కోల్కతాలో జరిగింది. వాళ్ళ నాన్న లోపలికి వెళ్ళి ఏంటి ఇలా జరిగింది, ఇంత దారుణంగా జరిగింది ఏంటి అని చెప్పి క్వశ్చన్ చేస్తే, లేదు ఆ అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పి అక్కడ ఉన్న ప్రిన్సిపాల్ చెప్పే ప్రయత్నం చేసినారు. పోలీసులు మాత్రం స్టార్టింగ్ నుండి లేదు ఇది hundred and ten percent rape and murder అంటూ పోలీసులు చెప్తున్నటువంటి నేపథ్యంలో కూడా వాళ్ళు వినే ప్రయత్నం చేయలేదట. అయితే ఆ వాళ్ళ పేరెంట్ ఏం చేసిండు, వాళ్ళ నాన్న నేను ఒక ఫోటో తీసుకోవాలా అని చెప్పి పోలీసుల దగ్గర పర్మిషన్ అడిగితే పోలీసులు ఒక ఫోటో తీసుకోవచ్చు అని చెప్పి పర్మిషన్ ఇచ్చినారు. తను ఒక ఫోటో తీసుకొని వాళ్ళకి సంబంధించిన ఫ్యామిలీ గ్రూప్ లో ఆ ఫోటో పెట్టి so sad my daughter is dead అని చెప్పి ఆయన ఒక మెసేజ్ పెట్టే ప్రయత్నం చేసినారు. మెసేజ్ పెట్టగానే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నటువంటి ఒక సీనియర్ డాక్టర్ తను వాళ్ళ నాన్నకి కాల్ చేసి, ఈ అమ్మాయి తనంతట తను చనిపోలేదు, ఈ అమ్మాయిని అత్యాచారం చేసి చంపేసిరని చెప్పి ఆ మహిళా డాక్టర్ వీళ్ళ నాన్నకు కాల్ చేసి చెప్పగానే వీళ్ళ నాన్నకు అప్పుడు అర్థమయ్యి, లేదు లేదు మా అమ్మాయి కావాలని చనిపోలేదు, మా అమ్మాయిని కొంతమంది హతమార్చి చంపేశారని చెప్పి అప్పుడు వాళ్ళ నాన్న పోలీసులకు చెప్పే ప్రయత్నం చేస్తే, కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేస్తే రంగంలోకి దిగినటువంటి కోల్కతా పోలీసులు ఎనిమిదో తారీఖు, ఏడో తారీఖు, తొమ్మిదో తారీఖు ఎవరెవరు హాస్పిటల్కి వచ్చిరని చెప్పి ప్రతి సీసీటీవీ ఫుటేజ్ ని వెలుగులోకి తీస్తే అప్పుడు బయటికి వచ్చినటువంటి కొన్ని కీలకమైన ఆధారాలు నిజంగా చాలా దారుణమైనటువంటి సిచ్యువేషన్. మన కండ్ల కత్తినట్టుగా నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. సీసీ ఫుటేజ్ బయట పెడితే ఆ సీసీ ఫుటేజ్ లో సంజయ్ రాయ్ అనేటోడు నాలుగు గంటల ప్రాంతంలో లోపలికి వెళ్ళిండు సెమినార్ రూమ్ లోకి. ఎగ్జాక్ట్లీ నాలుగు నలభై మూడు నిమిషాలకు బయటకు వచ్చిండు. పోయే ముందు హెడ్సెట్ ఉన్నది, బయటకు వచ్చే ముందు హెడ్సెట్ లేదు. అయితే ఆ బ్లూటూత్ దొరికింది కదా, ఆ బ్లూటూత్ ని వాళ్ళు టేబుల్ మీద పెట్టి ఎవరెవరైతే వచ్చిరో, ఎవరెవరైతే సీసీ కెమెరాలో కనబడ్డారో వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్ కి వాళ్ళు విచారణ పేరిట తీసుకొచ్చి ఆ టేబుల్స్ పై వాళ్ళందరి ఫోన్లు కూడా పెట్టించి బ్లూటూత్ కనెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరెవరికి ఆ బ్లూటూత్ పేరైంది, ఎవరెవరికి ఆ బ్లూటూత్ కనెక్ట్ అయిందో వాళ్ళని సైడ్ పెడదామనే ఆలోచనలో పోలీసులు ఆ పని చేస్తే సీన్ కట్ చేస్తే సంజయ్ రాయ్కి సంబంధించిన ఫోన్ కనెక్ట్ అయింది. ఆ సంజయ్ రాయ్ని బయటికి లాగినారు, ఆ సంజయ్ రాయ్ని కస్టడీలోకి తీసుకున్నారు, వాడిని అరెస్ట్ చేసినారు. వాడు ఎంత తెలివిగా తప్పించుకునే ప్రయత్నం చేసిందంటే వాడి షూ పైన మొత్తం బ్లడ్ ఉన్నది, వాని బట్టల పైన బ్లడ్ ఉన్నది, వాని ఫోన్ పైన బ్లడ్ ఉన్నది, వాని వాచ్ తడిసిపోయింది బ్లడ్తో. వాడు ఇంటికి వెళ్ళి ఆ షూని వాచ్ని మొత్తం కూడా కడిగేసే ప్రయత్నం చేసినట్టు. మొత్తం కడిగి అసలు ఏ ఎవిడెన్స్ లేకుండా బట్టలు మొత్తం సర్ఫ్తో కడిగి ఎవిడెన్స్ మొత్తం మటుమాయం చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉంటుండే. కానీ ఈ బ్లూటూత్ వాడిని అడ్డంగా దొరికించింది. ఎవరు ఏ తప్పు చేసినా దొరకము అనేటటువంటి ధీమాతో చాలా మంది వెర్రి వేగుతా ఉన్నారు. కానీ ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక విషయంలో ఎవడో ఒకడు దొరికిపోతానే ఉంటాడు. ఈ సంజయ్ రాయ్ కూడా నేను దొరకనేమో అనుకున్నాడు, కానీ ఒక బ్లూటూత్ వీడిని దొరకబట్టింది. అయితే పోలీసులు వీడిని అదుపులోకి తీసుకొని వీడిని విచారణ చేస్తున్నటువంటి సందర్భంలో సంజయ్ రాయ్ చెప్పినటువంటి మాట ఏంటంటే తెలుసా? ఎస్, నేను చంపేసిన, రేప్ చేసిన, ఉరిశిక్ష చేసుకోండి సార్, ఇదంత ఎందుకు అని చెప్పి మాట్లాడిండట. పోలీసులు ఆశ్చర్యపోయినారట. మమతా బెనర్జీ ఫైల్ అడిగితే పోలీసులు మమతా బెనర్జీ దగ్గర పోయి, ముఖ్యమంత్రి దగ్గర పోయి, మేడం ఇట్లా అంటా ఇట్లా మాట్లాడుతా ఉన్నాడు, ఇట్లా అంటా ఉన్నాడు, ఏం చేయాలంటే దిక్కుతోచినటువంటి పరిస్థితి. Immediately central bureau of investigation కి వీళ్ళు ఈ కేసును హ్యాండ్ ఓవర్ చేసినారు. ఇప్పుడు సిబిఐ ఆగస్టు పదమూడో తారీఖు రంగంలోకి దిగింది. మూడు రోజుల నుండి పూర్తి స్థాయిలో విచారణ చేస్తూనే ముందుకు వస్తున్నటువంటి పరిస్థితి. తర్వాత ఇవన్నీ ఘటన జరిగిన తర్వాత ఆ అమ్మాయికి సంబంధించినటువంటి ఒక్కొక్క అంశం బయటపడతా ఉంటే నిజంగా కన్నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితి. ఆ అమ్మాయి శరీరంలో చాలా దారుణ దారుణమైనటువంటి సిచ్యువేషన్ ఇది. ఆ అమ్మాయి శరీరంలో తన కడుపులో one fifty one milligrams of వీర్యం దొరికింది. నిజంగానే ఈ పర్సన్ ఒక్కడే ఆ అమ్మాయిని హతమారుస్తే, ఈ పర్సన్ ఒక్కడే ఆమెపై అత్యాచారం చేస్తే ఒక లెవెన్ మిల్లీగ్రామ్స్ లేదా ఒక ట్వెల్వ్ మిల్లీగ్రామ్స్ టూ టైమ్స్ చేస్తే మినిమం ఒక ఫిఫ్టీన్ మిల్లీగ్రామ్స్ ఉండొచ్చు. కానీ వీడొక్కడే కాకుండా వీడితో పాటు ఇంకా చాలా మంది ఉన్నారు. దగ్గర దగ్గర ఒక ముగ్గురు నుండి నలుగురు ఇదంతా కలిసి చేయొచ్చు. వన్ ఫిఫ్టీ వన్ మిల్లీగ్రామ్స్ అంటే చాలా మంది ఒక గ్రూప్ గ్యాంగ్ రేప్ ఆ అమ్మాయి పైన జరగవచ్చు అంటూ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పెను సంచలనంగా మారింది. అయితే ఈ అమ్మాయికి సంబంధించిన పోస్ట్ మార్టం రిపోర్ట్ లో నమ్మలేనటువంటి నిజాలు బయటకు వస్తున్నాయి. సుపర్ణో గోస్వామి తను చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఆ అమ్మాయి ఒంటిపైన అన్ని గాయాలు ఉన్నాయంటే వాడు ఒక్కడు చేయలేదు, ఇది ఖచ్చితంగా గ్యాంగ్ మొత్తం కలిసి చేసినటువంటి సంఘటన. కాబట్టి ఎవరెవరైతే దీంట్లో నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా శిక్షించాలంటూ సుబర్ణో గోస్వామి డాక్టర్ కూడా చాలా క్లియర్ గా మీడియాతో మాట్లాడినటువంటి ఆ ఫుటేజ్లు దేశవ్యాప్తంగా సోషల్ మీడియాలో సంచలనంగా మారింది. అయితే నిజంగా చేసింది ఒకడా లేదా ఇద్దరా? ఇంకో అంశం ఏంటంటే, ఆ ఏదైతే ఆర్జీకర్ హాస్పిటల్ కి సంబంధించి అంటే మెడికల్ కాలేజ్ కి సంబంధించిన ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అనేటటువంటి వ్యక్తి తను చెప్తున్నాడు, అసలు అమ్మాయికి సెమినార్ రూమ్ లో పడుకోవాల్సినటువంటి గతి ఎందుకు వచ్చింది? ఆ సెమినార్ రూమ్ లో పడుకోవద్దు కదా, దాంట్లో సీసీ కెమెరాలు ఇవ్వని తెలుసు కదా, ఆమె ఎందుకు పడుకుందని చెప్పి దేశమంతా కూడా అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఈ సందీప్ ఘోష్ అనేటటువంటి వ్యక్తి మాత్రం ఆ అమ్మాయి అక్కడ పడుకోవద్దు కదా అని చెప్పి క్వశ్చన్ చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే, వీడు ఇట్లా ఇట్లా ఎట్లా మాట్లాడుతాడు, ఇట్లా అమ్మాయికి అన్యాయం జరిగినప్పుడు వీరికి ఏమైనా బుద్ధి ఉందా అని చెప్పి చాలా మంది సోషల్ మీడియాలో నెటిజన్లు ఆ ప్రిన్సిపాల్ ని విమర్శిస్తుంటే ఆ ప్రిన్సిపాల్ అది తట్టుకోలేక ఆ ప్రిన్సిపాల్ పదవికి రిజైన్ చేసి వెళ్ళిపోతున్న నేపథ్యంలో ఆ వ్యక్తికి మళ్ళీ ఇంకో కాలేజ్ కోల్కతా నేషనల్ మెడికల్ కాలేజ్ కి ఆ వ్యక్తికి మళ్ళీ అంటే ఇక్కడ నుండి వేరే దగ్గరికి ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ ఆయన పోస్టింగ్ ఇచ్చే ప్రయత్నం చేసినారు. ఫస్ట్ ఆ సందీప్ ఘోష్ అనే ఆ సందీప్ ఘోష్ అనేటటువంటి వ్యక్తికి శిక్ష పడాలి కదా. ఆ సందీప్ ఘోష్ అనే వ్యక్తిని ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలా, అసలు ఏం జరిగింది అనేది పూర్తి స్థాయిలో డీటెయిల్స్ తెలుసుకోవాలి. ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, మీరు ఏం చేస్తా ఉన్నారు, ప్రిన్సిపాల్ అయ్యి ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడం ఏంటి, నీ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి అమ్మాయికి ఇంత దారుణంగా ఇబ్బంది జరుగుతూ ఉంటే నువ్వు మాట్లాడకపోవడం ఏంటంటే పూర్తి స్థాయిలో ఒక వివరాలు తీసుకోవాలి కదా. తీసుకోకుండా ఏం చేస్తున్నట్టు?
ఈ అంశం కూడా తెరపైకి వస్తున్నది. ఇంకో అంశం ఏంటంటే, ఈ అమ్మాయి పైన అంత దారుణమైనటువంటి సంఘటన జరిగితే ఈ దేశంలో ఉన్నటువంటి బడా బడా నేతలు ఎవ్వరు కూడా స్పందించలేదు. ఈ అమ్మాయిని రేప్ చేసినటువంటి వ్యక్తులు చాలా పెద్ద పెద్ద వ్యక్తులై ఉండొచ్చు, వాళ్ళకి పెద్ద ఎత్తున ఇన్ఫ్లుయెన్స్ ఉండొచ్చు, పెద్ద ఎత్తున వాళ్ళకి ఎంతో కొంత పతారా ఉండొచ్చు, వాళ్ళే రానియలేకపోతా ఉన్నారు, బయటికి సంఘటన కక్కకుండా వాళ్ళు జాప్యం చేస్తున్నారంటూ కూడా పెద్ద ఎత్తున చర్చలు నడుస్తున్నటువంటి పరిస్థితి. ఇంకో అంశం ఏంటంటే, ఈ అమ్మాయికి సంఘటన జరిగినటువంటి నేపథ్యంలో పోలీసులు ఈ వాళ్ళ ఫాదర్ని అమ్మాయి దగ్గర పోకుండా రెండున్నర గంటల సేపు అడ్డుకోవడం ఒకటి, తర్వాత ఈ అమ్మాయిని ఒక్కలే అత్యాచారం చేసినా లేకపోతే ముగ్గురు నలుగురు ఉన్నారా అనేటటువంటి అంశం ఒకటి, తర్వాత సిబిఐకి ఇచ్చిన తర్వాత కూడా ఇప్పటిదాకా స్పీడప్ కాకపోవడం ఒకటి, తర్వాత ఈ ఘటనలో పెద్ద పెద్ద వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ ఉందనేటటువంటి చర్చ ఒకటి, తర్వాత ఏదైతే ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు ఘటన జరిగిందో పదో తారీఖు నుండి అక్కడ ఒక కన్స్ట్రక్షన్ జరుగుతున్నదట. ఆ కన్స్ట్రక్షన్ ఎందుకు జరుగుతున్నది అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఆ కాలేజ్ వెనకాల ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుందట, ఈ కన్స్ట్రక్షన్ ఇప్పుడు స్టార్ట్ చేసిరు ఏందని చెప్పి క్వశ్చన్ చేస్తే, లేదు లేదు ఆ అమ్మాయికి ఇబ్బంది జరిగింది కదా, సో డాక్టర్లు రెస్ట్ తీసుకోవడానికి వాళ్ళకు ఒక రెస్ట్ కి సంబంధించిన హాల్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ఇప్పుడు చెప్తున్నారట. మన అమ్మాయికి సంఘటన జరిగిన తర్వాత హాల్ ఏర్పాటు చేయడం ఏంటి, మీకు ముందు తెలియదా? అంటే అక్కడ ఎవిడెన్స్ ని తారుమారు చేయడానికి, ఎవిడెన్స్ ని ఖతం చేయడానికి ఇదంతా వీళ్ళు ఆడుతున్నటువంటి డ్రామా అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. సో ఇవన్నీ అంశాలు కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. కానీ బడా బడా నేతలు స్పందించకపోవడమే చాలా బాధాకరమైనటువంటి ఘటన. అంటే నేను బీజేపీ వాళ్ళు అంటలేను, ఎందుకంటే వాళ్ళు కేంద్రంలో ఉన్నారు కాబట్టి స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. చాలా మంది కీలక నేతలు ఉన్నారు, కాంగ్రెస్ కి సంబంధించి, లేకపోతే బీజేపీకి సంబంధించి, లేకపోతే ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు స్పందించాలి, అన్ని రాష్ట్రాలలో ఉన్నటువంటి ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు చాలా మంది స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుంది. రేపు మహిళా లోకమంతా కూడా రోడ్డు మీదకి వచ్చేటటువంటి ఘటన కనబడతా ఉన్నది. రేపు అన్ని కూడా బంద్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. మహిళా సంఘాలు, డాక్టర్లకు సంబంధించినటువంటి సంఘాలు కూడా పెద్ద ఎత్తున బయటకు వచ్చి రేపు నినాదాలు పలికేటటువంటి అవకాశం కనబడతా ఉన్నది. Hashtags justice for Kolkata junior doctor అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు వినబడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇంకో కీలకమైనటువంటి ఘటన ఏంటంటే, ఎవరైతే ఆ కీచకుడు ఉన్నటువంటి సంజయ్ రావును నడి రోడ్డుపై ఎన్కౌంటర్ చేసి చంపాలి, ఇలాంటి కీచకులను ఖచ్చితంగా ఖతం చేసి పడేయాలంటూ కూడా పెద్ద ఎత్తున నెటిజన్లు మండిపడుతున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఈ అంశంలో ఎంతవరకు ముందుకు పోతారనేది. వీడొక్కడే ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టినా లేకపోతే ఈ ముఠాలో ఇంకా చాలా మంది హస్తం ఉందా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. దయచేసి కింద కామెంట్లో మాత్రం justice for Kolkata junior doctor అని మీరు పెట్టే ప్రయత్నం చేయండి.